తో అమ్మవారి సేవ ఎవరైతే చేస్తారో వాళ్ళకు అమ్మవారి కటాక్షం ఎప్పుడూ ఉంటుంది. వాళ్ళు వచ్చారు నా దగ్గరకు, పూజల వాళ్ళు వచ్చారు. ముప్పై ఐదు వేలకు నేను వదిలేసిన ఊరు చేస్తున్నా కాబట్టి, నేను చేస్తున్నా కాబట్టి, మీ అందరు అభిమానంతో పిలుచుకున్నారు కాబట్టి ఇక్కడికి రావడం జరిగింది. అందుకోసమే మీకు చెప్పడం, బ్రాహ్మణ్ణి ఎవరికైనా సరే, ఇప్పుడు నేను మీ అందరి కార్యక్రమాలు చేసి నేను ఇంట్లో పూజ నైవేద్యం చేసుకున్నాను. నాలుగు గంటల దాకా నైవేద్యం పెట్టుకొని అమ్మవారు సనాతనంగా ఉన్నారు. నాకు ఆది నుంచి నా ఇంట్లో అమ్మవారి ప్రతిష్ట ఉంది. ఈ రెండు సంవత్సరాల నుంచి అమ్మవారి దగ్గర చేయమని చెప్తున్నా. అమ్మవారి అనుగ్రహం ఉండాలి. చేతి కడిగినరా కడగండి మళ్ళీ చెప్తున్నారు. సంయుతం పంచామృతం స్నానం ఇదం గృహీత్వా. పోయిరా అక్కడ నిజామాబాద్ నుంచి ఒక అనుభవం ఉన్న స్వామి, గురుస్వామి నిజామాబాద్ ఉన్న పుణ్యం గల వేద సనపరిశ దుర్గాణినా విష్ణుం సింధుం దుర్తాత్యాగ్ని త్వామగ్ని వర్ణం భవతి దుర్గాని విశ్వః పుష్పపృథ్వీ భావులాన గురువే భవాతోకాయ అగ్ని అగ్నిమ మనసా గృహాణోస్మాకమధిగోచ వితాతనూనాం ఉతనాదిదం సహమానముగ్రమగ్నిం ఉభయమ పరమాసన దుర్గాని విశ్వాక్షామదేవో అతిదుర్తాచాగ్నిః ప్రత్యోషీకమీడ్య అధ్వరే సనుచ్చావోత నభస్య స్వస్తి సాంచాగ్నే సౌభాగమా గోభిరిష్టమాని సికంద్రవేద మనసంచరోమ నాకస్య పృష్ఠమపి సంవాసనో వైష్ణవి యుద్ధే ఆయంగో కృష్ణరక్తమేధస్నానమాతర పునః ప్రకరం ప్రయత్వ దిగం శబ్దామి వ్యాధిసి వాక్పర్యాసో దేవి మయ్యంగి మహోదరి మహోప్రతిష్ట శృంగే శృంగే యజ్ఞే యజ్ఞే దురీషణి ఇంద్రపత్ని వ్యాపిని సరసిత యవాయుమతి జలాశయ సత్యంత పరివేదిని సోపరి దత్తాంగాని విష్ణుపత్ని మహిం దేవి హరి ఓం హిరణ్యవర్ణాం హిరణ్యీం సువర్ణాం సదస్యాం చంద్రాం హిరణ్మాయం లక్ష్మీం జాతవేదో మా ఆవహ తాం వవాహ జాతవేదో లక్ష్మీమన్వగామినీం యస్యాం హిరణ్యవిందేయం కామాశ్వం పురుషాణం అశ్వపూర్ణమాద్యం అస్తినాదం ప్రబోధిం జయం దేవం వినోద జాతు వనస్పతి ప్రవృక్షోదవిభ తస్యాపరాయణ ప్రసారదంతు మాయాంతరాయ చ వైద్వైతుమాం దేవీ సదా కీర్తిశ్చ మనేన సహ ప్రాదుర్వృతో స్వాస్థ్య కీర్తి ముద్దుం నిదాతుమే సత్పిపాసం అభూతమ సమృద్ధం చ నర్పణ నిర్మిత గ్రంథద్వారా ముద్రాదర్శం. హలో ఒకసారి పోయి చూపించేసేసి రూపమన్యస్య మైశ్రీ శ్వేతామిస కర్దమేన ప్రజాభూత మై సంభవ కర్దమ శ్రేయం వాసే మేకుల మాత్రం ఆపత్ స్వతంత్ర సిద్ధాన్ని సిద్ధిత వసమేకుల దేవి వాసనం వాసే మేకులే ఆర్దా పుష్కరిణి పుష్టి పింగళాం పద్మమాలిని చంద్రా నిర్మా. అందరు గౌరీ నమః అనండి స్వాములు మీరు. ఓం విద్యాయై నమః. ఓం సర్పరమాత్మికాయై నమః. ఓం పద్మాలయాయై నమః. ఓం పద్మాయై నమః. ఓం శుచియే నమః. ఓం స్వాహాయై నమః. ఓం ఆదిత్యై నమః. ఓం దిత్యై నమః. ఓం దీప్తాయై నమః. ఓం వసుదాయై నమః. ఓం వసుధారిణ్యై నమః. ఓం కమకామాక్షై నమః. ఓం క్రోధ సంభవాయై సుతాయై నమః. ఓం దీప్తాయై నమః.
ఓం లోకశోక వినాశిన్య ఓం విశ్వజనన్యై నమః. ఓం పుష్టయే నమః. ఓం ప్రీతి పుష్కరిణ్యై నమః. ఓం శాంతకర్యై నమః. ఓం బిల్వానిలాయై నమః. ఓం వరారోహాయై నమః. ఓం యశస్విన్యై నమః. ఓం వసుంధరాయై నమః. ఓం మదనాంగాయై నమః. ఓం దేవ విజయాయై నమః. ఓం వసుప్రదాయై నమః. ఓం శుభాయై నమః. ఓం హిరణ్యప్రాకారాయై నమః. ఓం సముద్రతనయాయై నమః. ఓం జయాయై నమః. ఓం మంగళాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం విష్ణువక్షస్థలస్థితాయై నమః. ఓం విష్ణుపత్యై నమః. ఓం ప్రసన్నాఖ్యై నమః. నారాయణ సమస్యతాయై నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం సర్వోపద్రవవారిణ్యై నమః. ఓం నవదుర్గాయై నమః. మహాకాళ్యై నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః. త్రికాలజ్ఞాన సంపన్నాయై నమః. ఓం శ్రీ భువనేశ్వర్యై నమః. అమ్మవారి యొక్క నూట ఎనిమిది నామాలతో స్మరణ తర్వాత ధూపం చేసి పెట్టు. నమః. ఓం వాణ్యై నమః. ఓం సర్వగర్వ విమర్దిన్య నమః. ఓం శాంకర్యై నమః. ఓం శాంభవ్యై నమః. ఓం శాంతాయై నమః. ఓం చంద్రసూర్యాగ్నిలోచనాయై నమః. ఓం సుజాయై నమః. ఓం జయభూమిష్టాయై నమః. ఓం జాహ్నవ్యై నమః. ఓం జనపూజితాయై నమః. ఓం శాస్త్రై నమః. ఓం శాస్త్రమయ్యై నమః. ఓం నిత్యాయై నమః. ఓం శుభాయై నమః. ఓం చంద్రార్ధమస్తపాయై నమః. ఓం కారళ్యై నమః. ఆయై నమః. ఓం మహామాయాయై నమః. ఓం జగదృష్టాధికారిణ్యై నమః. ఓం బ్రహ్మాండకోటి సంస్థానాయై నమః. ఓం కామిన్యై నమః. ఓం కమలానాయై నమః. ఓం కాత్యాయన్యై నమః. ఓం కాలాతీతాయై నమః. ఓం కాలసంహారకారిణ్యై నమః. ఓం యోగనిష్టాయై నమః. ఓం యోగిగమ్యాయై నమః. ఓం యోగిద్యాయై నమః. ఓం తపస్విన్యై నమః. ఓం జ్ఞానరూపాయై నమః. ఓం నిరాకారాయై నమః. ఓం భక్తాభీష్టఫలప్రదాయై నమః. ఓం భుమః నిరరసాయాయై నమః. ఓం నిమ్నగాయాయై నమః. ఓం నీలసంకాశాయై నమః. ఓం నిత్యానందాయై నమః. ఓం హరాయై నమః. ఓం పరాయై నమః. సర్వజ్ఞానప్రదాయై నమః. ఓం ఆనందాయై నమః. ఓం సత్యాయై నమః. దుర్లభరూపిణ్యై నమః. ఓం సరస్వత్యై నమః. సర్వగత దీక్ష చేసి పెట్టు.
అరటిపండు ఇచ్చింది కదా. వనస్పతి రసోద్భూతో గంధార్జ గంధముత్తమం ఆగ్రేయం సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. సా మంగళ దీపం గృహేణ దేవేశ త్రైలోక్య తిమిరాపహం భక్తాదీపం ప్రవక్త నైవేద్యం నివేదయామి. ఇచ్చిన కొబ్బరికాయకు నీళ్లు దేవుడి ముందు పెట్టండి. మీరు నీళ్లు నీళ్లు పెట్టి పసుపు పెట్టి స్వాహ ఉదానాయ స్వాహ సమానాయ స్వాహ బ్రహ్మణ్యే నమః.
స్వామి నైవేద్యంకు.
మధ్య మధ్య పానీయం సమర్పయామి. ఆ నైవేద్యం మీద పువ్వులతోటి నీళ్ళు చిలకరియండి. నైవేద్యం మీద మూత తీసిన రాలేదు శిరకి. మధ్య
జై దేవ జై దేవ జై దేవ జై దేవ జై మంగళమూర్తి శ్రీ మంగళమూర్తి దర్శన మాత్రే మాన స్మరణే మాత్రే మాన శోభోతో మోర అనుదంతి నూపూరే చరణే గాగరియా జై దేవ జై దేవ జై దేవ జై దేవ జై మంగళమూర్తి శ్రీ మంగళ జై దేవ జై దేవ లంబోదర పీతాంబర ఫణిధర వందాన శరణాసపాయి సదన సంకష్టి పావావే నిర్వాణి రక్షావే సుర్వర గజవదనా జై దేవ జై దేవ జై దేవ జై దేవ జై మంగళమూర్తి శ్రీ మంగళమూర్తి దర్శన మాత్రే మాన స్మరణే మాత్రే మాన కామానా ప్రతి జన మాత్రే మాన స్మరణే మాత్రే మాన కామానా ప్రతి జై దేవ జై దేవ.
बोलो భవానీ మాతాకి. హారతి దేవి ఓ లోక మాత, మమ్ము కరుణించి కాపాడు ఓ లోక మాత, మాలో జగదీశుని అందాల రేఖవే, ఉభయ లోకాల ఆనంద శివరేఖవే, జగదీశుని ఆనంద శివరేఖవే, నిన్ను స్మరించెదా మము హారతి దేవి ఓ లోక మాత, మమ్ము కరుణించి కాపాడు ఓ లోక మాత. మగ పలుకు జాడాలు వేదాలు పులకించగా, నిలుచు నీడలు భాగ్యాలు ఫలించగా, మమ్ము లాలింపగా మమ్ము పాలింపగా, మైలో వెలసితివి మమ్మేలగా. హారతి దేవి ఓ లోక మాత, మాత మా లోక మాత, పది కాలాలు పసుపు కుంకుమలివ్వవే, పది కాలాలు పసుపు కుంకుమలి సిరి సంపదల సఖి సౌభాగ్యాలికి చిరకాలము మమ్మే మమ్ము కరుణించి కాపాడు ఓ లోకమాత, మా లోకమాత. హారతి దేవి ఓ లోకమాత. బోలో భవానీ మాతాకి, బోలో అన్నపూర్ణేశ్వరి దేవి మాతాకి, బోలో బాలా త్రిపుర సుందరి దేవి మాతాకి, బోలో విజయవాడ.
మిగతా అమ్మ అమ్మ స్వామి కూర్చోండి అమ్మ, మీరు అందరు కూర్చోవాలి. యజ్ఞేన యజ్ఞమైదంత దేవస్థాన ధర్మాన్ని ఋతమన్యాసన్. ఒకటి త్రిశూలం ఇచ్చి ఒకటి స్వాములకి ఇవ్వండి, ఒకటి అమ్మవారికి ఇక్కడ నిలబడండి. రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టం రాజ్యం మహారాజ్యాధిపత్యమయం సముద్ర పర్యాయసి సార్వభౌమ సార్వాయసి ఆందాత పరాదాత సముద్ర పర్యాయంతై ఏకరాత్రి అగతవత్సల అన్యదా శరణం నాస్తిత్వమేవ శరణం మమ తస్మత్కారుణ్య భావేన రక్ష రక్షో పరమేశ్వరి. ఆత్మానం సాగరే సమర్పయామి. యస్య స్మృత్యా చ నమోక్త తపః పూజా. మాందాపూర్ గ్రామస్తులందరూ కలిసి వాళ్ళు ఎన్నో రోజులుగా ఈ యొక్క అమ్మవారి యొక్క అవతారాన్ని, అమ్మవారి యొక్క విగ్రహ ప్రతిష్ట కొరకు వాళ్ళు అనేక సంవత్సరాలుగా కృషి చేసి వాళ్ళ సంకల్పము అమ్మవారి అనుగ్రహంతో ఈ సంవత్సరం ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్మించ నిర్వహించడానికి ఈ గ్రామస్తులందరూ కలిసి ఈ కార్యక్రమానికి సిద్ధమయ్యారు. ఇక వాళ్ళు అనుకున్న దానికంటే, మనం ఏదో ఊహించిన దానికంటే వాళ్ళు ఎక్కువ ఆతృతతో ఈ యొక్క అమ్మవారి యొక్క విగ్రహాన్ని తీసుకొచ్చుకొని ఓ బ్రాహ్మ బ్రాహ్మడిగా నేను వాళ్ళకి ఇచ్చిన ఆదేశాలకు చక్కగా వాళ్ళు గౌరవ గౌరవిస్తూ గౌరవి గౌరవిస్తూ గౌరవిస్తూ ఈ యొక్క ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి వచ్చినప్పుడు ఈ యొక్క సాయంకాలానికి అమ్మవారి యొక్క ప్రతిష్టా కార్యక్రమాన్ని నిర్వహించుకొని ప్రతిరోజు ఉదయాన్నే సాయంకాలము గ్రామస్తులందరూ కలిసి పూజా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ చక్కగా ఈ సంవత్సరంతో మొదలు చేసినటువంటి కార్యక్రమాన్ని వీళ్ళందరూ ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఘనంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ గ్రామస్తులు ఆడపడుచులంతా మంచి సహృదయంతో చక్కగా ఈ యొక్క భజన పాటలు కానీ, సాంస్కృతిక కార్యక్రమాలు కానీ, అన్న అన్న అన్నప్రసాదాలు కానీ ఈ భగవంతుడికి సమర్పించుకుంటూ బ్రాహ్మణ ద్వారా పూజ చేయించుకుంటూ వీళ్ళ యొక్క అమ్మవారి యొక్క కృపకు పాత్రులై ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇది ఈ యొక్క కార్యక్రమము. ఇక ఈ వారం రోజుల లోపట ఈరోజు కుంకుమార్చన, తిరిగి బుధవారం రోజున హోమ హోమ కార్యక్రమాన్ని నిర్వహించుకొని అన్నపూజ అన్నప్రసాదాన్ని పెట్టి ఇక ఈ కార్యక్రమాన్ని దసరా వరకు కొనసాగించి అమ్మవారి యొక్క పుట కటాక్షానికి అందరూ అనుగ్రహం, అమ్మవారి యొక్క అనుగ్రహం ఉండి గ్రామస్తులకు వ్యవసాయం కానీ, వ్యాపారం కానీ, విద్య కానీ, వివాహ సంతానాలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అమ్మవారి యొక్క కటాక్షం అనుగ్రహం తప్పకుండా ఈ గ్రామ ప్రజలకు బ్రాహ్మడిగా ఈ యొక్క పూజా కార్యక్రమాన్ని నాతో చేయిస్తూ నా ద్వారా ఈ యొక్క సంకల్పాన్ని వరకు అమ్మవారు ఇయ్యాలని చెప్పి ఎంతో మనస్ఫూర్తిగా నా యొక్క ధర్మాన్ని నేను నిర్వహించుకుంటూ గ్రామస్తుల సహకారంతో.